శ్రీమద్భాగవతమును రచించిన పోతనామాత్యులు ప్రారంభంలో సరస్వతీమాతను తనకు అన్ని విధాలా తోడుగా ఉండి ముందుకు నడిపించమని ప్రార్థిస్తూ రచించిన ఈ పద్యము ప్రథమ స్కందము నుండి గ్రహింపబడినది. పుట్టన్ పుట్ట శరంబునన్ మొలవన్ అంభోయాన పాత్రంబునన్ నెట్టంకల్గను కాళిన్ కొల్వను పురాణింపన్ దొరంకొంటి మీదెట్టి వెంట చరింతు తత్సరణి నాకీవమ్మ ఓయమ్మ మేల్పట్టున్నా కగుమమ్మ నమ్మితి చుమీ బ్రాహ్మీ దయాంభోనిధి. భావం: అమ్మా సరస్వతి, నేను శిరస్సుపై పుట్ట పెరిగిన ఆదికవి వాల్మీకిగా పుట్టలేదు. రెల్లు పొదలో జన్మించిన కుమారస్వామిని కాదు. పడవలో పుట్టిన వ్యాసుడను కాదు. కాళీమాతను కొలిచిన కాళిదాసును కాదు. కానీ ఈ పురాణ రచనను ఆంధ్రీకరించడానికి పూనుకున్నాను. వారి రచనల వలె శాశ్వతంగా ఉండేటట్లు అనుగ్రహించు తల్లి. నాకు తోడుగా ఉండి నన్ను అత్యుత్తమ మార్గంలో నడిపించు. నీవు నాకు ఆధారం. నీ కరుణ అంతులేని సముద్రమని నాకు తెలుసు తల్లి. అర్థాలు: బ్రాహ్మీ బ్రహ్మదేవుని భార్య అయిన సరస్వతీదేవి, దయ ప్లస్ అంభోనిధి దయకు సముద్రము వంటి ఓ మాత, పుట్టన్ ప్లస్ పుట్ట పుట్టలో పుట్టలేదు, వాల్మీకిని కాదు. శరంబునన్ రెల్లు పొదలో మొలవన్ పుట్టలేదు, సుబ్రహ్మణ్యుడను కాదు, బాణుడను కాదు. అంభోయాన నీటిలో ప్రయాణించు పాత్రంబునన్ సాధనములో పడవలో నెట్టన్ ప్లస్ కల్గను యథార్థానికి పుట్టలేదు, వ్యాసుడిని కాదు. కాళిన్ కాళిని కొల్వను ఆరాధించలేదు, కాళిదాసును కాదు. పురాణింపన్ పురాణ రచనకు దొరంకొంటి పూనుకొంటిని మీదు ముందు చెప్పిన ఎట్టే అటువంటి వారి వెంటన్ పద్ధతినే చరింతున్ నడుస్తాను. తత్ ప్లస్ సరణి ఆ విధమైన కృపను నాకు ప్లస్ ఈవమ్మ నాకు ఇవ్వుము. ఓయమ్మ ఓ అమ్మా, మేల్పట్టున్ మంచి తోడుగా నాకు ప్లస్ అగుము ప్లస్ అమ్మ నాతో ఉండు తల్లి. నమ్మితిన్ నిన్నే నమ్ముకొంటిని చుమి సుమా. పుట్టన్ పుట్ట శరంబునన్ మొలవన్ అంభోయాన పాత్రంబునన్ నెట్టంకల్గను కాళిన్ కొల్వను పురాణింపన్ దొరంకొంటి మీదెట్టి వెంట చరింతు తత్సరణి నాకీవమ్మ ఓయమ్మ మేల్పట్టున్నా కగుమమ్మ నమ్మితి చుమీ బ్రాహ్మీ దయాంభోనిధి.